హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. పావు ఈరోజు తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి Eagle Movie రిలీజ్ అయింది. Eagle Movie చూసొచ్చాను. రవితేజ్ అన్న అంటే నాకు పిచ్చ పిచ్చి ఇష్టం. ఇది ఎందుకు ఫస్టే చెప్తున్నా అంటే మీకు లాస్ట్కి వచ్చేటప్పుడు అర్థమవుతుంది. Simple, Eagle cinema teaser trailer వచ్చినప్పటి నుంచి నేను అనుకుంటూనే ఉన్నా, ఏదో యాక్షన్ డ్రామా చూపించాలి, యాక్షన్ సీక్వెన్సెస్ చూపించాలనే ఆలోచన తప్ప ఈ సినిమాకి దర్శకుడు Karthik Gattamaneni, కార్తిక్ జీ. ఏందయ్యా నువ్వు సినిమాటోగ్రఫర్, నాకు తెలుసు నువ్వు మంచి మంచి షార్ట్స్ పెడతావు, ఎందుకంటే కార్తికేయ టూ కానీ ధమాకా కానీ మంచి మంచి సినిమాలు ఉన్నాయి. చిన్న అంటే నువ్వు డైరెక్టర్గా చేసిన సినిమా ఏంటి? Suriya versus Suriya. Suriya versus Suriya concept బాగున్నా కూడా స్క్రీన్ ప్లే దారుణంగా చేసి సినిమాని పోయేలా చేసావు. ఈగల్ నీకు మళ్ళీ ఆపర్చునిటీ ఇచ్చారు కదా, ఎందుకు? డిస్కో రాజా ఇంకా ధమాకాలో రవితేజ అన్న హీరో, ఆ సినిమాలకు నువ్వు సినిమాటోగ్రఫర్ కాబట్టి ఈ సినిమాకి నిన్ను డైరెక్టర్గా అంటే నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి ఎడిటర్ కూడా నువ్వే కదా ఈ సినిమాకి. కానీ ఏందయ్యా ఇది నాకు అర్థం కాకడుగుతా, బుల్లెట్ల వర్షం కురిస్తే సరిపోయిందా? సినిమాలు ఏంటి స్క్రీన్ ప్లే ఎక్కడ ఉంది? అంటే ఒక నలభై సినిమాలు చూసినట్టు చూస్తే సరిపోతుందా? అట్ the same time మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫిలిం మేకర్స్ అందరికీ చెప్తున్నా, రవితేజ్ అన్న లాంటి వాళ్ళు దొరికినప్పుడు దయచేసి ఆయన్ని ప్రాపర్గా వాడుకోండి, యూజ్ చేసుకోండి, ఇది ఏ ఇబ్బంది లేదు. ఏందయ్యా ఈ సినిమాలో రామారావు ఆన్ డ్యూటీ సినిమా వచ్చినప్పుడు శరత్ అనేవాడు ఎలా అయితే వచ్చి రవితేజ్ అన్నని సీరియస్గా చూపించినాడో ఆ సినిమా డిజాస్టర్ అయింది. మళ్ళీ ఇందులో కూడా అరే రవితేజ్ అన్న ఏ క్యారెక్టర్ అయినా చేయగలడు. అలానే నేను విక్రమార్కుల్లో లాగా కొంత కామెడీ కొంత సీరియస్ అని కాదు, కొంత కామెడీ యాంగిల్ రవితేజ్ అన్నకి పెట్టకపోతే మాకు పిచ్చెక్కిపోతుంది. రవితేజ్ అన్న అంటేనే ఆయన ఆయన యునిక్ స్టైల్ ఏంటి, ఆయన కామెడీ స్టైల్, ఆయన మొహంలో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఒక నెక్కిరిస్తేనే మాకు సంతోషం అనిపిస్తుంది. సరే నువ్వేదో కొత్తగా తీయాలనుకుంటావు, నీ స్క్రీన్ ప్లే కొత్తగా అనుకుంటావు, ఎక్కడుంది కొత్త స్క్రీన్ ప్లే చెప్పు? స్టార్టింగ్ నుంచి నా అంటే నవదీప్ దగ్గర నుంచి తర్వాత అవసరాల శ్రీనివాస్ వీళ్ళందరూ ఉన్నారు, కానీ ఏమి ఏం లాభం? Elevation elevation elevation, eagle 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 ఎగురుకుంటూ పోయిందయ్యా, ఎక్కడ కనిపించడం లేదు. అది ఈగల్ని చూడాలన్నా కూడా మనకు కష్టమే. అంటే నీ ఉద్దేశం ప్రకారం ఈగల్ ఎక్కడో పైన ఉంటుంది, ఏది పట్టుకోవాలన్నా కూడా ఈగలు పట్టుకుంటుంది కాబట్టి ఈగల్ని పేరు పెట్టినావు. ఏం లాభం? కేజీఎఫ్ టైప్లో ఎలివేషన్స్ ప్రతి పది నిమిషాలకు ఒకటి. నువ్వు ఏదో స్క్రీన్ ప్లే ట్రై చేయాలనుకున్నావు, అది వర్కౌట్ అవ్వలే. ముప్పై నలభై సినిమాలు చూసినట్టు ఒక ఫీలింగు, ఎడిటింగ్ కూడా తలనొప్పి వచ్చేంత ఇది ఉంది. ఇంకొక పదహైదు ఇరవై నిమిషాలు తగ్గించవచ్చు. ఏం లాభం? రవితేజ్ అన్న గడ్డం పెంచుకొని ఆ మేక్ ఓవర్ లుక్ అంతా మా కోసం అయ్యా, ప్రేక్షకుల కోసం ఆయన అగచాట్లు పడి సినిమాలు తీస్తున్నారు. మీరేం చేస్తున్నారు? కష్టపడి వచ్చిన రవితేజ్ అన్నని ఆసరా చేసుకొని ఆయన అవకాశం ఇస్తే సరిగ్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. ధమాకా ఎందుకు బ్లాక్ బస్టర్ అయింది? Because of రవితేజ్ అన్న. వింటేజ్ రవితేజ్ అన్నని చూసినట్టు అనిపిస్తుంది. ఇందులో ఏమీ లేదు. ఎలివేషన్లో గల్లు తీసుకుని తగడగడగడగడగడగ కాల్చడం ఎంతవరకు ఇది?
ఇంక ఇంక దీని నుంచి బయటికి రారా? ఎవరో కొంతమంది స్టార్ట్ చేస్తే సినిమాలు, విక్రమ్ లాంటి సినిమాల్లో ఇంకా ప్రతిదీ గన్ను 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 గన్ను. బాబోయ్ తలనొప్పి వచ్చేస్తుంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే ఫిలిం మేకర్స్కి అందరూ చెప్పేది ఒకటే, కొంతసేపు మీరు నవ్వించాలి, కొంతసేపు ఏడిపించాలి, కొంతసేపు అంటే రోలర్ కోస్టర్ లాగా ఉండకపోయినా కూడా అట్లీస్ట్ స్క్రీన్ ప్లే ఎంగేజింగ్గా ఉండాలి. తీసుకున్న కాన్సెప్ట్ చాలా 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 మంచి కాన్సెప్ట్. అలాంటి కాన్సెప్ట్కి నువ్వు ఇంకా మంచి స్క్రీన్ ప్లే రాసుకుంటే ఈ సినిమా ఎక్కడో ఉండేది. ఈ సినిమా ఇప్పుడు ఏ టాక్ వస్తుందో నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. అదే చెప్తున్నా, క్లైమాక్స్ పది నిమిషాలు బాగానే ఉంది, కాన్సెప్ట్ పరంగా బాగుంది, సినిమాటోగ్రఫీ నీకు తెలుసు, నువ్వే సినిమాటోగ్రఫర్, బాగా చేస్తావు కార్తిక్, నీకు మేమందరూ సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏంటి సినిమాలో అనుపమ పరమేశ్వర్ ఎవ్వరు ఎలివేషన్స్ ఇచ్చినా కూడా మనకు అనిపించట్లే. ఏదైనా కేజీఎఫ్ టైప్లో ఎలివేషన్ ఇస్తే నెక్స్ట్ సీన్ ఆ రేంజ్లో ఉండాలి, లేదే. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రవితేజ అన్నని మోసం చేయొద్దండి, మీకు దండం పెడతా ప్లీజ్. రవితేజ అన్న మీరు కూడా మోసపోద్దండి అన్న. మీరు ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళకి పాపం ఛాన్స్ ఇద్దాంలే, డైరెక్టర్కి ఛాన్స్ ఇద్దాంలే, సినిమాటోగ్రాఫర్ ఇంతకుముందు పని చేసినట్టుగా ఛాన్స్ ఇద్దాంలే అని మీ మంచితనంతో మీరు మోసపోతున్నారు. మాకు రవితేజ అన్న దగ్గర నుంచి బ్లాక్ బస్టర్ కావాలి. మీరు ఎవరైనా ఎవరైనా డైరెక్ట్ చేసుకోండి. మీకు ఈ సినిమా చూడాలనిపిస్తే చూడండి. మీకు ప్రతిసారి నేను చెప్తాను, నా పర్సనల్ ఒపీనియన్ ఇది, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే నేను ఓటీటీ కోసం వెయిట్ చేసి పైరసీలో చూసే రకం కాదు. సినిమా థియేటర్కే వెళ్తాను, సినిమా థియేటర్లోనే చూస్తాను. వచ్చిన తర్వాత టెక్నీషియన్ సరిగ్గా చేయకపోతే మొత్తుకుంటా, దయచేసి వద్దురా నాయన, బాగా చేయండి బాగా చేయండి అంతే తప్ప ఏమి లేదు. ప్రేక్షకులకి చూసే వాళ్ళకి నేనేదో రివ్యూ లాగా అనుకోద్దండి. మీ మనసుకు అనిపించింది చేయండి. మీరు కూడా సినిమాకి వెళ్ళండి, మీ పర్సనల్ ఒపీనియన్తో కంపేర్ చేసుకోండి. నాకైతే నచ్చలేదు, క్షమించండి. కాన్సెప్ట్ ఎంత బాగున్నా కూడా స్క్రీన్ ప్లే బాగలేదు. నలభై సినిమాలు చూసినట్టు అనిపిస్తుంది. నేను ఇప్పుడు లిస్టు చెప్తే ఈ వీడియో ఇంకా పెరుగుతూ పోతుంది. ఎవరికైనా రవితేజ అన్న ఫ్యాన్స్ కోపం వస్తే రావచ్చు, కోపం వచ్చినా పర్లేదు, నేను మీకన్నా డబుల్ ఫ్యాన్ని రవితేజ అన్నకి. మాకు బ్లాక్ బస్టర్ కావాలి, పడకపోతే ఇట్లే ఫ్రస్ట్రేషన్ చూపిస్తాం. Thank you.